Om Shanti. ఈరోజు 21 జూన్. కేవలం భారతదేశంలోనే కాదు, మొత్తం విశ్వంలో ఇంటర్నేషనల్ యోగా డే రూపంలో జరుపుకుంటున్నాం. యోగా కేవలం శరీరం యొక్క ఆరోగ్యం మాత్రమే కాదు, యోగా జీవితాన్ని జీవించే ఒక విధానము. యోగా యోగ్ శబ్దం నుండి వస్తుంది. యోగ్ అంటే అర్థము కనెక్షన్, సంబంధము. ఒకవేళ మనము మనలో చూసుకున్నట్లయితే మన యొక్క సంబంధము, కనెక్షన్ ఎవరెవరితో ఉంది, నేను ఆత్మ అనే ఈ ఆలోచనని సృష్టించినప్పుడు దీని యొక్క సంబంధము దేని దేనితో ఉంటుంది. మన యొక్క ప్రతి సంకల్పము మొట్టమొదటగా మనపైనే ప్రభావం చూపుతుంది, అంటే మన యొక్క ఫీలింగ్స్, భావనలపై. So how I think is going to recollect it how I feel. రెండవది, మన ప్రతి ఆలోచన మన శరీరంపై ప్రభావం చూపుతుంది. So how I feel is going to influence on my physical health. మూడవది, మన ప్రతి ఆలోచన మనము ఎవరి గురించి అయితే ఆ ఆలోచనను సృష్టించామో వాళ్ళ వరకు చేరుకుంటుంది. So my every thought connects to people and influences my relationships. నాలుగవది, మన ప్రతి ఆలోచన వాతావరణంలోకి వ్యాపిస్తుంది. My every thought influences the environment, influences the atmosphere. మన ఆత్మ యొక్క సంబంధము మన భావనలతో, మన శరీరంతో, మన సంబంధాలతో మరియు విశ్వంలో ఉండే వాతావరణంతో కూడా ఉంటుంది. ఒకవేళ మనము మన భావనలని చూసినట్లయితే సంతోషము, అభిమానము, గౌరవము, ప్రేమ ఈ శబ్దాలకి బదులుగా ఒత్తిడి, చింత, భయము ఈ శబ్దాలు ఒక భాగంగా అయిపోయాయి. అంటే మన ప్రతి ఆలోచన మన భావనలపై ఒక నెగిటివ్ ప్రభావాన్ని చూపుతుంది. మన శరీరం యొక్క ఆరోగ్యము, బహుశా మన శరీరము సంపూర్ణ రీతిలో ఆరోగ్యంగా ఉన్నా కూడా, ఎటువంటి అనారోగ్య సమస్య లేకున్నా కూడా, ఇక్కడి నుండి మన ప్రతి ఆలోచన శరీరంలో చిన్న పెద్ద అనారోగ్య సమస్యలని సృష్టిస్తుంది. మన సంబంధాలు ఎంత అందంగా, ఎంత ప్రేమతో ఉండాలి అనుకుంటామో వాటిలో కూడా కొన్ని అడ్డంకులు, కొన్ని తగాదాలు వస్తూ ఉంటాయి. మరియు వాతావరణము, విశ్వం ఎలా ఉందో మనందరికీ కూడా తెలిసిందే. కాబట్టి మన యొక్క సంబంధము మన భావనలతో పాటుగా, మన శరీరంతో పాటుగా, మన సంబంధాలతో పాటు మరియు విశ్వంతో పాటు సుందరంగా ఎప్పుడవుతుందంటే, ఎప్పుడైతే మనం మన యొక్క ఐదవ సంబంధాన్ని స్థాపించుకుంటామో, the highest connection, ఆ యోగము పరమాత్మతో. పరమాత్మతో ఎప్పుడైతే మనం యోగం జోడిస్తామో మన ప్రతి సంకల్పం సరిగ్గా ఉంటుంది, ప్రతి నిర్ణయం సరిగ్గా ఉంటుంది. ఆ తర్వాత మన ప్రతి భావన, ఆరోగ్యము, సంబంధాలు మరియు విశ్వము అన్నీ కూడా సరైన రీతిలో ఉంటాయి ఎప్పుడైతే మనము ఐదవ సంబంధాన్ని పరమాత్మతో జోడిస్తామో.
రాజయోగ్. రాజయోగ్ అంటే అర్థము ఆత్మ యొక్క సంబంధాన్ని పరమాత్మతో జోడించడము. ఈ రాజయోగ్ చేయడం వల్ల మన ప్రతి సంకల్పము శాంతి, సుఖము, ప్రేమతో నిండిపోతాయి. మరియు అప్పుడు మన యొక్క జీవితం చాలా సహజంగా, సరళంగా, సంతోషంగా అవుతుంది. మరియు దీని యొక్క ప్రభావము మన యొక్క శరీరంపై ఆరోగ్యం రూపంలో కనిపిస్తుంది. సంబంధాలు సుందరంగా అవుతూ ఉంటాయి. మరియు ఈ విధంగా మనమందరం కలిసి ఒక సుందరమైన ప్రపంచాన్ని సృష్టించవచ్చు. కాబట్టి పదండి, యోగం అంటే కొన్ని క్షణాల కోసం మాత్రమే కాదు, కొన్ని గంటల కోసం మాత్రమే కాదు, ప్రతి సంకల్పంలో, ప్రతి ఆలోచనలో ఒక యోగి జీవితాన్ని గడుపుదాము. ఉదయం ఉదయం లేవగానే మొట్టమొదట చేయాల్సింది ఫోన్ చూడడం కాదు, పత్రికలు చదవడం కాదు. అన్నిటికంటే ముందు పరమాత్మను గుర్తు చేయాలి. మన యొక్క రోజుని రాజయోగంతో ప్రారంభించాలి. ఉదయం ఉదయమే మన సంబంధాన్ని పరమాత్మతో జోడించి రోజు మొత్తం కూడా మన ప్రతి సంకల్పాన్ని చేసినప్పుడు మీరు ఆలోచించగలరు ఆ రోజు మొత్తం కూడా ఏ విధంగా గడిచిపోతుందో. దాని తర్వాత జ్ఞానము, యోగము. పరమాత్మ నుండి లభించిన జ్ఞానము ఉదయం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు చదవడము. ఇది ఒక జీవితాన్ని జీవించే ఒక విధానము. బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో అది ఉదయం ఉదయమే చదవడము. ఉదయం ఉదయమే మనసులో టెర్రర్, వయోలెన్స్ మరియు ప్రపంచంలో ఏం జరుగుతుందో అవన్నీ నింపుకోవడము. మరియు రెండవ రకంగా జీవితాన్ని జీవించే విధానము పరమాత్మ యొక్క జ్ఞానంతో ఒక సరైన జీవితాన్ని జీవించే ఒక విధానంతో మనం మన రోజుని ప్రారంభించడము. కాబట్టి అన్నిటికంటే ఉత్తమము రాజయోగం, దాని తర్వాత జ్ఞానం యోగం, దాని తర్వాత ఎక్సర్సైజ్ చేయొచ్చు, హఠయోగం చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, ఏవైతే ఫిజికల్ హెల్త్కి సంబంధించినవి ఉన్నాయో అవన్నీ కూడా చేయొచ్చు. దానిలో కూడా మనం చేసే ఎక్సర్సైజ్తో పాటు మన మనసు యొక్క సంకల్పాలపైన ధ్యాస పెట్టాలి. ఎక్సర్సైజ్ చేస్తూ, యోగా చేస్తూ మన మనసులో ఎటువంటి సంకల్పాలు నడుస్తున్నాయి అని ధ్యాస పెట్టాలి. కాబట్టి మన ప్రతి ఆలోచన సరైనదిగా ఉండాలి. మన శరీరంపై జాగ్రత్త తీసుకునే సమయంలో కూడా ఎప్పుడైతే మనం ప్రాణాయామం చేస్తామో శ్వాస లోపలికి తీసుకోవడము, వదలడము, కేవలం శ్వాస లోపలికి తీసుకోవడము, వదలడమే కాదు, దానితో పాటుగా మన మనస్సు శరీరంలో పోగైపోయి ఉన్న విషవాయువులు, నెగిటివ్ ఆలోచనలు, పాత ఆలోచనలు ఏవైతే పట్టుకుని కూర్చున్నామో అవన్నిటిని కూడా బయటకి తీసుకురండి. మరియు పరమాత్మ యొక్క పవిత్రత, శక్తిని, ప్రేమని లోపలికి తీసుకోండి. ఎప్పుడైతే శ్వాసతో పాటుగా సంకల్పాలపైన కూడా ధ్యాస పెడతామో అప్పుడు మన మనస్సు శరీరంతో సరైన సంబంధాన్ని జోడించుకొని యోగంలో ఉంటుంది.
ఆ తర్వాత మనం రోజులో ఎప్పుడైతే కర్మలు చేస్తామో అప్పుడు శ్రద్ధని పెట్టాలి. మన యొక్క ప్రతి కర్మ పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటుందా లేదా అని. ప్రతి కర్మ సరిగ్గా ఉండాలి. ప్రతి కర్మ కేవలం మనకే కాదు, ఇతరులకి కూడా సుఖాన్నిచ్చేదిగా ఉండాలి. ఇదే కర్మయోగము. భోజనం తింటే సాత్విక భోజనం తినాలి. ఎందుకంటే అన్నం యొక్క ప్రభావము మనసుపైన పడుతుంది. భోజనం తినే ముందు పరమాత్మను గుర్తు చేసుకొని శక్తివంతంగా చేసుకొని భోజనాన్ని తినాలి. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయము ధనం సంపాదించడము. ఎందుకంటే ధనం యొక్క ప్రభావము అన్నంపై పడుతుంది, అన్నం యొక్క ప్రభావము మనసుపై పడుతుంది, మరియు మనసు యొక్క ప్రభావము తనువుపై పడుతుంది. కాబట్టి ఏదైతే ధనాన్ని సంపాదిస్తామో ఆ ధనము ఆశీర్వాదాలతో పాటుగా రావాలి. ధనం సంపాదించే సమయంలో కేవలం మీ యొక్క లాభం మాత్రమే కాదు, ఇతరుల లాభం గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి ఇప్పటి నుండి భోగి జీవితం కాదు, దుఃఖం కలహాల యొక్క జీవితం కాదు, యోగి జీవితాన్ని గడుపుదాము. యోగం అంటే కేవలము కొన్ని క్షణాల కోసం మాత్రమే కాదు, కొన్ని గంటల కోసం మాత్రమే కాదు, మొత్తం జీవితం కూడా యోగి జీవితాన్ని గడపాలి. ఎందులోనైతే ధనము ఆశీర్వాదాలతో పాటు వస్తుందో, అన్నము సాత్వికంగా ఉంటుందో, మనసు పరమాత్మని యొక్క స్మృతి జ్ఞానంతో నిండిపోయి ఉంటుందో, మరియు ఈ మూడింటి యొక్క ప్రభావం మనసుపై పడుతుందో, తనువు కూడా ఆరోగ్యంగా అయ్యే తీరుతుంది. ఎప్పుడైతే ఈ యోగి జీవితం మనమందరం కలిసి గడుపుతామో, మనం ఈ సృష్టిని కలియుగం నుండి సత్యయుగంలా తయారు చేయగలము. యోగం అంటే ఒక శక్తి. అది కేవలం మనల్ని మాత్రమే కాదు, మొత్తం ప్రపంచాన్ని మార్చగలదు. రండి, యోగి జీవితంతో ఈ ప్రపంచాన్ని మళ్ళీ సత్యయుగంలా మారుదాము. Om Shanti.